Welcome to our channel. రాహుగ్రహ అనుగ్రహం వల్ల 2030 వరకు కూడా ఈ రాశుల వారికి ఎటువంటి డోకా లేదని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. 2025 వరకు కూడా రాహు అనుగ్రహం ఈ రాశుల వారిపై ఉంటుంది. తర్వాత 5 సంవత్సరాలు కూడా ఈ యొక్క అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. రాహుస్థానం బలంగా ఉంటే ఆ వ్యక్తి చాలా ప్రసిద్ధి చెందుతాడు. అతను ఉన్నత స్థానం, గౌరవం పెరుగుతారు. ఇదే సమయంలో రాహు ప్రతికూల స్థానం ఒక వ్యక్తి జీవితాన్ని నాశనం చేస్తుంది. చెడు సాహసం అతని డ్రగ్స్, నైతిక కార్యకలాపాలకు దారితీస్తూ ఉంటుంది. రాహు అక్టోబర్ 30, 2023న మేషరాశి నుంచి మీనరాశిలో ప్రవేశం చేశాడు. మేషరాశి నుంచి మీనరాశిలోనికి ప్రవేశం చేశాడు. ఇప్పుడు రాహువు 2025 5వ నెల సాయంత్రం 4:30 వరకు మీనరాశిలో ఉంటాడు. ఆ తర్వాత కుంభరాశిలో ప్రవేశిస్తుంది. ఈ యొక్క సమయంలో రాహువు ఈ యొక్క రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. ఈ రాశుల వారికి రాబోయే 10 సంవత్సరాలు ఎటువంటి డోకా లేదని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. ఈ రాశి వారికి రాహు విశేష ప్రయోజనాలు ఇస్తాడు, సంపదను కురిపిస్తాడు. ఈ యొక్క వ్యక్తులు ఊహించినటువంటి మూలాల నుంచి మీరు ఊహించలేని ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసి, మరో మాటలో చెప్పాలంటే మీ అతిపెద్ద కోరిక నెరవేరుతుంది. మీ జీవితంలో సంతోషం రోజురోజుకు పెరుగుతుంది. మీరు కొత్త ఇల్లు, కారు కొనుగోలు చేస్తారు. పెట్టుబడుల ద్వారా లాభాలను పొందుతారు. మీరు దూర ప్రయాణాల వల్ల ప్రయోజనాలు పొందుతారు. వ్యాపారం కూడా మెరుగుపడుతుంది. మిథున రాశివారు. రాహు ఈ రాశి వారికి శుభ ఫలితాలు ఇస్తాడు. అదృష్టం మీ వైపు తప్పకుండా ఉంటుంది. పనిలో విజయం, వ్యాపారంలో పురోగతి ఉంటుంది. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఆదాయము పెరుగుతుంది. ఖర్చులు పెరుగుతాయి. కానీ మీకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. పదోన్నతి, జీతాల పెరుగుదల, కొత్త ఉద్యోగం పొందే బలమైన అవకాశాలు ఉన్నాయి. గౌరవం పొందుతారు. మొత్తం మీద మీకు ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. వృశ్చిక రాశివారు. రాబోయే రోజులన్నీ కూడా వీరికి రాహువు అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. ఏదైనా సరే ముఖ్యమైన పనుల విజయం సాధిస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. ఆకస్మికమైన ధనలాభాలు కలుగుతాయి. షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసుకున్న వాళ్ళకి ఊహించినటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.